మేము మిమ్మల్ని ఏ రోజు లైక్ చేయమన్నా, సబ్స్క్రైబ్ చేయమన్నా, షేర్ షేర్ చేయమని అడుక్కోవాలి. భారతదేశం కోసం అడుగుతున్నాం. భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి చాలు, కొండంత బలం మాకు. నాకైనా మా టీంకైనా వీడియో ఎడిట్ చేసే అబ్బాయికైనా ఎవరికైనా సరే కొండంత బలం. మీరు ఇచ్చే ఒక్క కామెంటే కదా అనుకుంటారేమో, కానీ భారత్ మాతాకి జై అని మీరు ఇచ్చే ఒక్క కామెంట్ మాకు కొండంత బలం అని గుర్తుపెట్టుకోండి. మిస్ అవ్వకుండా మీరు కామెంట్ చేయండి. ప్రస్తుతానికి ఉన్న పరిస్థితిని చూసుకుంటే భారత వైమానిక దళం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మూడు బలగాల్లో కూడా బలహీన పడుతూ వస్తుంది. దానికి కారణం ఏంటంటే ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి యుద్ధ విమానాల సంఖ్య తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుంది. ఒకవేళ వెంటనే ఈ విషయంలో మనం సరైనటువంటి అడుగు గనక వేయకపోతే రెండు వేల ఇరవై ఎనిమిది టైంకి వచ్చేసరికి ఇండియా దగ్గర దాదాపు పాకిస్తాన్ దగ్గర ఉన్న విమానాలు మాత్రమే మిగులుతాయి. ఆర్థికంగా కుదిలేనటువంటి పాకిస్తాన్తో సమానంగా ఉండడం అంటే ఎంత అవమానకరమో మనం పరిస్థితి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ డీల్ ఒక జీవన్మరణ సమస్యగా మారింది. చివరికి ఆ ఎదురుచూపులన్నీ ముగిసి భారత వైమానిక దళం నూట పద్నాలుగు రఫేల్ యుద్ధ విమానాలను కొనాలని నిర్ణయం తీసుకుంది. ఆ జాబితాని కావాల్సిన మార్పుల విమానాలని అందజేసింది, అంటే ఎయిర్ ఫోర్స్కి, మినిస్ట్రీకి. అంటే ఈ డబ్బు ఎక్కడి నుంచి పట్టురావాలి, విమానాలు ఎక్కడ తయారు చేయించాలి అనేది బిగ్గెస్ట్ డిస్కషన్. కేవలం కొనడం కాదు, ఈసారి మన దేశంలోనే తయారు చేయించడం కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశం. మేడ్ ఇన్ ఇండియా రఫేల్ అంటే ఫ్రాన్స్ భారతదేశంలోనే ఈ విమానాలు తయారు చేయాలి, మన పరిశ్రమల్ని ఈ పనిలో భాగంగా చేయాలి. అంటే ఈ ఒప్పందం ఎంత పెద్దదంటే ప్రపంచ ఆయుధ మార్కెట్లో అలజడి మొదలైంది. భారతదేశం ఫ్రాన్స్ కలిసి ఎటువంటి చరిత్ర సృష్టించబోతున్నాయో అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం నూట పద్నాలుగు రఫేల్ విమానాలని ఇండియాలోనే తయారు చేస్తారు. అంటే ఆయుధాలను కొనే రోజులు పోయి మనమే తయారు చేసే రోజులు వచ్చేసాయి. సో ఒకసారి మీరు ఆలోచించండి, దీ అంటే మన మొబైల్ని కానీ లేకపోతే ఇంకోటి కానీ కంపెనీ వాళ్ళు సిద్ధం చేసి మనకు అందిస్తే ఎట్లా ఉంటుంది? ఈ ఒప్పందంలో అలా అయితే జరగబోతుంది మనం అనుకున్నట్టుగా. సో రక్షణ మంత్రిత్వ శాఖ, వైమానిక దళం వీళ్ళు ఏమంటున్నారంటే రెడీగా ఉన్న విమానాలను మేము కోరుకోవట్లే, మా దేశంలో మా ఫ్యాక్టరీలో మా సాంకేతికతో ఆ విమానాలను తయారు చేయాలని మేము స్పష్టంగా చెప్పాము. సో దీని వెనక చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మొదటిది, మన దేశంలో ఉద్యోగాలు పెరిగే పరిస్థితి ఉంటుంది, వేలాది మంది ఇంజనీర్లకి, టెక్నీషియన్కి, యువతకి పని దొరుకుతుంది. రెండోది, మన పరిశ్రమలో సప్లై చైన్ బలోపేతం అవుతుంది. మూడోది చాలా పెద్ద ప్రయోజనం, సాంకేతికత మన దేశానికి కనుక వస్తే భవిష్యత్తులో మన యుద్ధ విమానాల్ని మనమే తయారు చేసుకోగలుగుతాం. గతంలో తలెత్తినటువంటి సోర్స్ కోడ్ లాంటి ఇబ్బందులు లేకుండా భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు ఒక మైండ్లో క్వశ్చన్ వస్తుంది, ఈ డీల్ మంచిదే కానీ దీని ఖర్చు ఎంత? ఎందుకంటే బేసిక్ క్వశ్చన్. డబ్బుల గురించి భారతదేశం ఫ్రాన్స్ల మధ్య చర్చలు జరపడం పెద్ద కష్టమైన మ్యాటర్ ఏం కాదు. ఎందుకంటే ఇండియా ఇప్పటికే ముప్పై ఆరు రఫేల్ విమానాలు కొనుగోలు చేసింది ఫ్రాన్స్ నుంచి. రెండు దేశాల మధ్య నమ్మకం చాలా బలంగా ఉంది. చర్చలు ఏంటంటే ఫ్యాక్టరీ ఎక్కడ పెట్టాలి, ఏ ఏ కంపెనీలు ఇందులో పాల్గొంటాయి, ఎంత త్వరగా డెలివరీ మొదలవుతుంది అనే దాని మీద డిస్కషన్ జరగాలి. ఈ విషయాల మీద డిసెంబర్ చివరికల్లా ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. వచ్చే సంవత్సరమే రఫేల్ డెలివరీలు మొదలవుతాయి అని భావిస్తున్నారు.
సో ఈ ఒప్పందంలో అతి గొప్ప విషయం ఏంట్రా అంటే, ఈ ఒప్పందం కేవలం భారత వైమానిక దళం యొక్క అవసరాలు మాత్రమే తీర్చదు, ప్రపంచ చరిత్రలో ఒక రికార్డు నెలకొల్పబోతోంది. దీని మొత్తం ఖర్చు దాదాపు రెండు లక్షల కోట్లు, అంటే ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు బిలియన్ డాలర్లుగా మారబోతోంది. అంటే ప్రపంచ చరిత్రలో ఏ దేశం కూడా ఇంత పెద్ద యుద్ధాల యుద్ధ విమానాల ఒప్పందాన్ని చేసుకోలేదు. సో అమెరికా, రష్యా, చైనా లాంటి పెద్ద దేశాల్లో కూడా ఈ విషయం అంటే వెనకబడి ఉంటే మన దేశం మాత్రం ఈ కొత్త రికార్డును సృష్టించబోతోంది. ఇంకొక విషయం ఏంటంటే, వీటిని రఫేల్ విమానాలు తయారు చేయడానికి అరవై శాతం భారతీయ పరికరాలు వాడాలని షరతు పెట్టారు. విడిభాగాలు, మెటీరియల్, సాంకేతికత, అసెంబ్లింగ్ వీటన్నిటిలో ఇండియాకు సంబంధించి సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఇది చాలా గొప్ప విషయం. మనకి అత్యుత్తమమైన యుద్ధ విమానం దొరకబోతోంది, మన సాంకేతికత కూడా అందులో ఉండబోతుంది. సో ఈ నూట పద్నాలుగు రఫేల్ విమానాలు కనుక వైమానిక దళం చేరితే మన వాయు శక్తి ఎన్నో రెట్లు పెరుగుతుంది. పాకిస్తాన్ ఇప్పటికీ ఎఫ్ సిక్స్టీన్ మీద ఆధారపడి ఉంది. అది పంతొమ్మిది వందల ఎనభైలో ఉన్నటువంటి టెక్నాలజీ. అది చైనాలో చాలా ఉంటాయి, కానీ వాటి మీద కూడా చాలా సందేహాలు ఉన్నాయి దాని నాణ్యత మీద. కానీ ఇప్పటికీ ముప్పై ఆరు రఫేల్ విమానాల్లో ఇంకొక నూట పద్నాలుగు దింపుతున్నారు. అంటే భారత వైమానిక దళం దగ్గర నూట యాభైకి పైగా రఫేల్ విమానాలు ఉంటాయి. అంటే యుద్ధం జరిగితే వైమానిక శక్తి మనది ఎంత ఆధునికంగా భారత్ స్ట్రాంగ్గా ఉంటుందనేది పాకిస్తాన్కే కాకుండా చైనాను కూడా ఎదుర్కోవడం మనకి స్ట్రాంగ్గా అవుతుంది. సో ఇన్ని రకాల ఆఫర్లు ఉన్నా కూడా భారత వైమానిక దళం చివరికి రఫేల్ని ఎందుకు ఎంచుకుంది అని స్పష్టమైన ఆన్సర్ ఏంటంటే, దీనికి రఫేల్ యొక్క శక్తి, దానికి రికార్డు చాలా బాగుంటుంది, దాన్ని చాలా స్ట్రాంగ్ జెట్ అంటారు. ఇది కేవలం ఒక పని మాత్రమే కాదు, అన్ని రకాల పనులు కూడా చేయగలదు. ఎగ్జాంపుల్, గాల్లో నుంచి గాల్లోకి, గాల్లో నుంచి భూమి మీద కూడా దాడి చేయగలుగుతుంది, ఎలక్ట్రానిక్ మార్ఫింగ్ చేయగలుగుతుంది, శత్రువు రాడార్లని వీటంటే జామ్ చేయగలుగుతుంది, ఎక్కువ దూరం ఎగిరే ఛాన్సెస్ దానికి ఉన్నాయి, ఎక్కువసేపు యుద్ధం చేయగలదు. అమెరికా రష్యా గురించి మాట్లాడుకుంటే అమెరికా ఎఫ్ సిక్స్టీన్ ఎక్స్ చాలా అడ్వాన్స్, కానీ దాని సాంకేతికను పంచుకోవడానికి అమెరికా మనతో సిద్ధంగా లేదు. తీసుకోగానే రహస్యాలు ఉంటాయని చెప్తుంది. రష్యా యొక్క Sukhoi thirty five, MiG thirty five చౌకగా దొరుకుతాయి, కానీ వాటి మెయింటెనెన్స్ ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ కాలం మనుగడ సాగిస్తాయని నమ్మకం లేదు మన ఇండియాకి. దీనికి భిన్నంగా ఫ్రాన్స్ మాత్రం మా దగ్గర కొనండి, మీకు సాంకేతికతను కూడా ఇస్తామని చాలా స్ట్రాంగ్గా చెప్పింది. సో దీంతో మన దేశం కేవలం కొనుగోలుదారుగా మాత్రమే కాకుండా భాగస్వామి కూడా అవుతుంది. ఇది మన ఆత్మనిర్భర్ భారత్ విధానానికి ఒక మంచి ఉదాహరణ చెప్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, భారత్ మాతాకి జై అని ఒకే ఒక కామెంట్ ఇవ్వండి. ఇంతకు మించి మిమ్మల్ని ఏం అడగట్లేదు, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.